త్వరగా సొంత ఇల్లు కట్టుకోవాలంటే ఈ చిన్న పరిహారం చేయండి ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కళ ఉంటుంది ప్రతి ఒక్కరూ సొంతంగా ఒక ఇల్లు కట్టుకోవాలనే లక్ష్యంతో చాలా కష్టపడతారు పట్టణాల్లో సొంతింటి కల చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం పెద్ద నగరాల్లో ఇల్లు భూమి చాలా ఖరీదైన విషయాలు సొంత ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి వాస్తు శాస్త్రంలో కొన్ని పరిహారాలు సూచించారు వీటిని పాటిస్తే మీరు త్వరలోనే సొంత ఇంటిని కట్టుకుంటారు ఈ పరిహారాలు మీ జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీని తెస్తాయి అద్దె ఇంటి నుంచి త్వరగా సొంత ఇంటికి మారిపోతారు అలాగే మీరు ఉంటున్న ఇంట్లో కొన్ని వాస్తు నియమాలు పాటిస్తే మంచి జరుగుతుంది ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం సొంత ఇంటి కోసం మీకు ముఖ్యంగా శని అనుగ్రహం కావలసి ఉంటుంది కాబట్టి మీరు ముందుగా శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలి పడమర దిక్కును శనిదేవుని దిక్కుగా పరిగణిస్తారు కాబట్టి ప్రతి శనివారం రోజు పడమర దిశలో ఒక దీపం వెలిగించి శని స్తోత్రంని చదువుకోవాలి మనసులో ఇంటికి సంబంధించిన ఊహను ధ్యానించాలి ఇలా చేస్తుంటే కొన్ని రోజుల్లోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది సొంతింటి కల నెరవేర్చుకోవడానికి ప్రతి మంగళవారం తెల్లని ఆవుకు పప్పు బెల్లం తినిపించాలి ఇలా చేయడం వల్ల జీవితంలోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మీరు కోరుకున్న కల నెరవేరుతుంది పడక గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ టీవీని ఉంచకండి నుంచి సొంతింటికి మారే కల కంటున్నవారు ఇప్పుడు నివసిస్తున్న ఇంటిలో పడమర దిక్కులో రాగితో చేసిన ఏదైనా అలంకరణ వస్తువును పెట్టాలి ఇలా చేస్తే శని అనుగ్రహం లభిస్తుంది శని అనుగ్రహం ఉంటే సొంత ఇంటి కల త్వరగా సాకారం అవుతుంది పూజ గది లేని వారు ఇంట్లో హనుమంతుని ఫోటోను ఉంచకూడదు ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగిటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని చెబుతారు ఒక గాజు బౌల్లో ఎర్ర గులాబీ రేకులు వేసి అందులో కొద్దిగా నీరు పోసి మీ ఇంట్లో తూర్పు దిశలో పెట్టాలి ఇది మీ ఇంటికి సంపదను అదృష్టాన్ని తెస్తుంది మీ ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలు వేయడం నీళ్లు పెట్టడం వల్ల కూడా మీకు సొంత ఇంటికల నెరవేరుతుంది అలా కుదరని వారు మీ ఇంటి ముందుకు వచ్చిన కాకికి అన్నం పెట్టండి ఇలా చేయటం వల్ల మీరు అనుకున్న కోరిక వెంటనే నెరవేరుతుంది ఇంట్లో అద్దెకు ఉండే వారికి వాస్తు వర్తించదనే భావన చాలా మందికి ఉంటుంది అయితే ఇందులో నిజం లేదని వాస్తు నిపుణులు చెబుతున్నారు మీరు ఉంటున్న అద్దె ఇంట్లో కూడా మీ కుటుంబై వాస్తు వరిస్తుంది కాబట్టి సొంత ఇల్లు అయినా అద్దె ఇలు అయినా సరే ఖచ్చితంగా కొన్ని వాస్తు నియమాలు తప్పనిసరిగా పాటించాలి వాస్తు ప్రకారం అద్దాన్ని ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉంచాలి ఇలా ఉంచడం వల్ల మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది తలుపుకు ఎదురుగా అద్దాన్ని అస్సలు ఉంచకూడదు ఇలా ఉంటే మీ ఇంట్లో కష్టాలు తప్పవు ఇంటి వంటగదిలో అద్దం పెట్టకండి వాస్తు ప్రకారం సూర్యాస్తమయం తరువాత ఇంటిని ఊడవకూడదు ఎందుకంటే సూర్యాస్తమయంలోనే లక్ష్మీదేవి ఇంటికి వచ్చే సమయం కాబట్టి ఆ సమయంలో ఇంటిని చీపురుతో ఊడిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు ఇంటి ప్రధాన ద్వారానికి ముందు చెట్లు విద్యుత్ స్తంభాలు లేకుండా ఉండాలి ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేయండి ఇది మీకు అదృష్టాన్ని తీసుకువస్తుంది మీ ఇంటి హాలులో పంచముఖ ఆంజనేయస్వామి ఫోటోని పెట్టుకుంటే ఇంట్లో గ్రహదోషాలు అరిష్టాలు అకాల మృత్యువులు వంటి దోషాలు అన్నీ తొలగిపోతాయి పడక గదిలో రాధాకృష్ణుల ఫోటోని పెట్టుకుంటే ఆ ఇంట్లోని దంపతుల మధ్య కుటుంబ కలహాలు తగ్గడంతో పాటు అన్యోన్యత పెరుగుతుంది తాబేలు విగ్రహం పూజ గదిలో తప్పనిసరిగా ఉండవలసిన వస్తువు అని వాస్తుశాస్త్రం చెబుతోంది తాబేలు సుదీర్ఘ జీవితాన్ని కలిగి ఉంది విజయవంతమైన జీవనం మంచి ఆరోగ్యం కోసం ఈ తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో ఉంచితే మంచిది ఇంట్లో ఉన్న సరే ఆగ్నేయంలో మాత్రమే వంటగది ఉండేలా చూసుకోవాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు జ్యోతిష శాస్త్ర ప్రకారం ఇంటి ముందు గోరిండాకు చెట్టును పెంచుకోకూడదు ఉత్తర దిశలో మనీ ప్లాంట్ ఉంచడం వల్ల మీ సంపద పెరుగుతుంది అద్దె ఇంట్లో ఉండటం విసుగ్గా అనిపించి కల ఊరిస్తుంటే మీరు ఇప్పుడు నివసిస్తున్న ఇంట్లో స్వీయంత్రాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజించుకోవాలి ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తిస్తుంది ఫలితంగా మీ సొంత ఇంటికల నెరవేరేందుకు దారి సుగమం అవుతుంది విద్యార్థులకు ఏకాగ్రత కోసం చదువుతున్నప్పుడు తూర్పు ముఖంగా ఉండాలి సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంట్లో దరిద్ర లక్ష్మి వెంటాడుతుంది ఆడవారు ఎప్పుడూ దిండ్లుపై కూర్చోకూడదు ఆడవారనే కాదు ఇంట్లో ఎవరు కూడా అలా దిండు మీద కూర్చోకూడదట ఇంట్లోని మగవారు మంగళవారం రోజుగడ్డము గీసుకోవడం చేయకూడదు ఇలా చేస్తే దరిద్రం అని చెప్తారు కాబట్టి ఇంట్లో మగవారు ఇలా చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఇల్లాలిదే మీరు ఉంటున్న అద్దె ఇంట్లోని పూజాస్థలం ఈశాన్యంలో ఉండే విధంగా జాగ్రత్త పడాలి ఉదయం సాయంత్రం పూజలు చేయాలి ఈశాన్య దిశలో నీటి కుండను ఉంచాలి ఇలా చేయడం వల్ల డబ్బు ఇంట్లోకి వస్తుంది అందువల్ల ఇంటి కల నెరవేరే అవకాశం ఏర్పడుతుంది చీపుర్లు ఇల్లు తుడిచే మాస్ చెప్పులు షూస్ వంటి వాటిని మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు సొంతిల్లు ఏర్పాటు చేసుకోవడమే మీ కళ అయితే ఒక వేప చెక్కతో చిన్న ఇంటిని చేసి మీ పూజ గదిలో ఈ వేప చెక్కతో చేసిన ఇంటిని ఉంచాలి ఇలా చేయడం వల్ల మీ సొంతింటి కల త్వరగా నెరవేరి మీరు ఇంటికి యజమాని అవుతారు మంచి ఆరోగ్యం కోసం మీ ఇంట్లో కలబంద మొక్కను ఖచ్చితంగా పెంచండి వాస్తుశాస్త్రం ప్రకారం బాత్రూంలో ఉంచిన బకెట్లో ఎప్పుడు సగం నీళ్లతో ఉండకూడదు బకెట్ ఖాళీగా ఉంటే బోర్లించి ఉండాలి లేదా బకెట్ నిండా నీళ్లు ఉండాలి ఇంటి ముఖ ద్వారం వద్ద ఏనుగుల బొమ్మలు ఉంచినట్లయితే దుష్టశక్తులు ఇంటి లోపలికి రాకుండా ఉంటాయా ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి ప్రతి శుక్రవారం పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది అప్పుల బాధలు తీరాలి అంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చేయాలి నిత్యం లక్ష్మీ కటాక్షం కోసం అవినీతి దీపం పెట్టాలి ఇంట్లో వాస్తు నియమాలు పాటించకపోతే అనేక ఇబ్బందులు వస్తాయని ఆర్థికంగా తీవ్ర పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుందనని నిపుణులు చెబుతున్నారు కాబట్టి పైన తెలిపిన వాస్తును మీ ఇంటికి పాటిస్తే ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి ఫ్రెండ్స్ ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు